ఓం మహాగణాధిపతృ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రంలను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్త నిస్సరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రుత పాషాంకుశపుష్పబానచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ వారి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏమిటి అంటే చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే ఒక ఏడో తేదీ జరిగినటువంటి సంఘటన ఏదైతే రంగరాజన్ గారి మీద చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగిన దాడి విషయంలో మనం గతంలో ఒక పదిహేను ఇరవై రోజు ఒక నెల రోజుల ముందే చేయడం జరిగింది అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు పుత్రమేం లేదు మహర్షులు మనకి ఇచ్చినటువంటి ముండన్ యాస్ట్రాలజీలో ఉండేటువంటి కొన్ని తీసుకొని దానికి కారణం ఏమిటంటే మిథునం మనకి మిథున రాశిలో కుజుడుంటూ మేనరాశిలో ఉన్నటువంటి రాహు అయితే ఇక్కడ ఉంది ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది నన్ను అడిగినటువంటి విషయం దాని తర్వాత మరి పన్నెండు రాశుల వారికి కూడా ఈ మిథునంలో కుజుడున్నప్పుడు మేనరాశిలో రాహు ఉండి శని సమీపిస్తున్నప్పుడు మరి సామాన్య ప్రజానీకానికి ఏ భావం మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది తెలియజేయండి నన్ను చాలామంది అడిగారు అడిగినందుకు ఈ వీడియో చేస్తున్నాను ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ ఎఫెక్ట్ పడబోతుంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మనకు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా కానీ చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం మేషలగ్నము మేషరాశి మేషం వారికి మూడవ స్థానంలో ఉన్నాడు కుజుడు గుర్తుపెట్టుకోండి మూడో స్థానంలో కుజుడు ఉంటూ పన్నెండో స్థానంలో రాహు ఉండి పదో స్థానంలో శని ఎప్పుడు కూడా ఈ కుజుడు ఏదైతే ఆవేశానికి కారకుడు ఎవరైతే ఉన్నారో ఉద్యమాలకి ఆవేశానికి కమ్యూనికేషన్స్కి కారకుడు ఎవరైతే ఉన్నారో ఆ కారకుడు ఎవరైతే ఉన్నాడో ఆ కుజుడు రాహుతోని కేంద్రంలోని కేతుతోని కేంద్రంలోని మరియు శనితో కోణంలో ఉన్నాడు ఇలాంటప్పుడు ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా మేషం వారు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఆ వేసి ఇన్వెస్ట్మెంట్ చేసేసానండి అంటుంటారు ఆ వేసి ఒక స్టెప్ తీసుకున్నానండి అంటుకుంటారు అంటే ఇక్కడ అర్థం ఏమిటి ఒక అగ్రసివ్గా తీసుకునే స్టెప్ ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఇబ్బందికి దారితీస్తుంది ఇబ్బందికి గురి చేయబోతుంది అని అర్థం అలాగే ఇక్కడ దశమ స్థానంలో ఉండేటువంటి శని మీద కోణ కేంద్ర దృష్టి కేంద్ర సంబంధం వచ్చింది కాబట్టి అంటే మనకి ఒక ఒక గ్రహం నుంచి ఒక గ్రహం కోణంలో ఉండేటువంటివి ఏం చేస్తాయంటే పర్టికులర్గా ఇది చేసేటువంటి బిజినెస్ల మీద ఎందుకంటే పదకొండో స్థానంలో మేషలగ్నం నుంచి పదకొండో స్థానంలో కాబట్టి చేసే బిజినెస్ మీద ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది మరి ఈ సమయంలో మరి ఏదైనా మంచి జరగదా ఈ కాంబినేషన్ సేపు మనం బ్యాడ్ అంటే కాదు ధైర్యాన్ని కూడా పెంచుతాడు ఇక్కడ మేషం వారికి కొత్త ధైర్యం అనేటువంటిది వస్తుంది కొత్త ఐడియాస్ చేస్తారు రాజకీయ సంబంధించిన లేదా గవర్నమెంట్ రిలేటెడ్ లేదా మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారితో కొత్త స్నేహాలు కూడా ఏర్పరుస్తున్నాయి ఈ కాంబినేషన్ అనేటువంటిది అయితే మరి ఈ ప్రభావం ఇలా ఉన్నప్పుడు మీకు ఆవేశపూరితంగా ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కావచ్చు ఎటువంటి రాంగ్ స్టెప్ పడకుండా ఉండాలంటే ఏం చేయాలి చూసుకున్నట్లయితే సింపుల్గా ఏమీ లేదు మీకు దగ్గరలో ఏదైనా స్కందుని యొక్క ఆలయం ఉన్నట్లయితే ఆ స్కందుడు ఆలయానికి వెళ్ళి పుష్పాలతో పూజ చేయడం లేదా ఇంట్లోనే స్కందునికి పుష్పముతో పూజ చేయడం ఓం మహానేటువంటి జరగటి పుష్పాలతో పూజ చేయండి అలాగే వీలుంటే కనుక మీ దగ్గరలో శివాలయం ఉన్నా లేకపోతే ఇంట్లో శివలింగం ఉన్నా బిల్వ పత్రముతో పూజించడం చేయండి దీంతో పాటు పన్నెండవ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి విదేశాల్లో ఉండేవారు కొంచెం ఎందుకంటే విదేశీ స్థానంలో ఉండేటువంటి రాహుకి పూజుడితో సంబంధాలు ఏర్పడ్డాయి కాబట్టి అందుకే సర్వసాధారణంగా కూడా ఇప్పుడు విదేశాల్లో ఉండే వారి పరిస్థితులు కూడా కొంత ఇబ్బందిగా ఉంటాయి న్యాచురల్గా ట్వెల్త్ హౌస్ సంబంధం కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే కాస్త గోవులకి క్యారెట్స్ బెల్లం తినిపిస్తూ ఓం దుమ్ దుర్గాయనమా అనే నామస్మరణ ముఖ్యంగా మేషం గారు సూర్య నమస్కారములు గనక ఎక్కువగా చేస్తూ ఉన్నట్లయితే ఉపాసనా కారకుడు అవుతాడు మేషానికి కాబట్టి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీ యొక్క లైఫ్లో ఎటువంటి ఆవేశపూరితమైనటువంటి ఆలోచనలు చేయకుండా కొంచెం జాగ్రత్తగా మీ లైఫ్ అనేటువంటిది వెళ్ళడం జరుగుతుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు మరి వారి పరిస్థితి ఏమిటి జాతకం లేదండి మరి మాకు ఎటువంటి వాటి మీద ఎఫెక్ట్ ఉండొచ్చు యూనివర్సల్గా దేని మీద ఎఫెక్ట్ ఉండొచ్చు అంటే మేము మనం ఆల్రెడీ ఒక నెల రోజుల క్రితం చెప్తూ ఉన్నాం ఏమిటంటే అది ఈ తొక్కిసలాటలు కానివ్వండి ఎందుకంటే మిథునంలో కూర్చున్నప్పుడు తొక్కిస సహజంగా జరుగుతాయి దాళ్ళు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు మైథుని జ్యోతిష్యము జన్మజాతకం వేరు మైథుని జ్యోతిష్యం వేరు మైథుని జ్యోతిష్యం అంటే దేశం మీద కాలం మీద ఇది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అని దాన్ని మైధుని జ్యోతిషం ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో జన్మజాతకం ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్ రీడింగ్ ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్లో మీరు పుట్టినప్పుడున్నటువంటి సమయంలో ఉండే గ్రహాలను బట్టి అవి ఎప్పుడప్పుడు ఎటువంటి శుభ ఫలితములు ఇస్తున్నాయి మీరు ఒక పని చేస్తున్నారు ఎప్పుడు చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది అది వివాహం కానివ్వండి సంతానం కానివ్వండి ఆర్ సంథింగ్ బిజినెస్ పెడుతున్నారు కానివ్వండి లేకపోతే ఒక మంచి పని ప్రారంభిస్తున్నారు ఒక బిజినెస్ కానివ్వండి అది ఏ టైంలో ప్రారంభించాలి ఏమిటనేటువంటిది మీ పర్సనల్ చార్ట్ చెప్తే కాలం అనుకూలిస్తుందా లేదా అని చెప్పేది మూడే నేషనల్ అయితే ఇక్కడ జన్మజాతకం లేదు ఇప్పుడు నేనేం చేయాలి అంటే సింపుల్గా నేను చెప్పేది ఒకటే ఎప్పుడైనా కానీ ఈ రాహు ప్రభావము భుజ ప్రభావాలు ఎక్కువగా ఉన్నప్పుడు మీకు దీని యొక్క చెడు ప్రభావం పడకుండా ఉండాలంటే ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే కాలం అనుకూలించకపోతే చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది కాబట్టి కాలం అనుకూలించడానికి మీ అందరికీ చెప్పేది ఒకటి చండీ చేసుకోండి చండీ పారాయణం వినడం కానీ చదవడం కానీ ఏమంటే చండీ చేయించుకోవాలంటే ఒక నలభై యాభై వేలు అవ్వాలి కావాలి రావాలి కదండి మనకి అన్ని డబ్బులు అంటే నాది లేవు అంటే ఏం టెన్షన్ పడకండి చక్కగా కూర్చొని చండీ వింటూ అమ్మవారికి హోమం చేస్తున్నట్టుగా మానసికంగా చేయండి మీరు దగ్గర డబ్బులు లేకపోతే ఎక్కడా కూడా దేవుడు కానీ ఏ శాస్త్రంలో కానీ నీకు డబ్బు లేకపోయినా అప్పు చేసి చేయాల్సిందే అనేటువంటిది ఎక్కడా లేదు ఎవరి నాకు అది వినడము అదంతా కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అని అనుకున్నారు ఉదాహరణకి సరైన ఫోన్ లేదు అనుకున్న ఉదాహరణకి మీరు ఓం ధుమ్ దుర్గాయనమ ఓం స్కందాయ నమ ఈ నామం చేసుకోండి చాలా ఇంకేం అక్కర్లేదు ఎందుకంటే ఈ కలియుగంలో నామస్మరణ మనస్ఫూర్తిగా కనుక మనం నామస్మరణ చేయగలిగితే మనల్ని అమ్మవారు రక్షిస్తుంది ఇది బలంగా మీరు నమ్మాలి ఎందుకంటే అమ్మ ఈ ప్రకృతి అంతా ఎవరు అంటే అమ్మవారు అమ్మవారి స్వరూపంగా ప్రకృతి ఉంది మీరు అమ్మవారిని కనుక తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా నూటి నూటం రక్షించేస్తుంది మరి ఈ ప్రభావం వల్ల ఇంకా ఎలాంటివి జరగనుంటాయి ఫ్యూచర్లో అంటే ఒకటే చెప్తానండి ఈ రాహు మీనంలో కుజుడు మిథునంలో ఉన్నప్పుడు పర్టికులర్గా ఎవరెవరి మీద ఎక్కువ దాడులు ఉంటాయంటే ఈ పురోహితుల మీద పండితుల మీద పీఠాధిపతుల మీద ధర్మం కోసం పోరాడే వారి మీద కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే సైనికుల మీద కూడా ఎందుకంటే కుజుడు ఏ రకంగా అయితే రాహుని ఎఫెక్ట్ ఇస్తున్నాడో రాహు కూడా కుజుడికి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాడు కాబట్టి సరిహద్దుల్లో ఉండేటువంటి సైనికులు పోలీసులు సెక్యూరిటీగా ఉండేటువంటి వారు మీరు కాస్త భద్రతా సిబ్బంది ఏదైతే ఏ రంగాల్లో ఉంటారో అది కేవలం ఫిజికల్గా కనబడేది మాత్రమే కాకుండా మనకి సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ అంటూ ఉంటారు చూడండి సైబర్ సెక్యూరిటీని కూడా బీట్ చేసేసి వాళ్ళు ఎంటర్ అయిపోయారు ఈ రకంగా హ్యాకింగ్స్ జరిగాయి అంటూ ఉంటారు ఎందుకంటే రాహు ఈజ్ ఎ సాఫ్ట్వేర్ కాబట్టి ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించింది అండ్ ఈ సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించిన కుజుడికి క్లాషెస్ వస్తున్నటువంటి సమయం ఇదంతా కూడా కాబట్టి ఇటువంటివి ఏర్పడుతుంటాయి ముఖ్యంగా మే జూన్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి బికాజ్ ఆఫ్ మనకి షష్టగ్రహ కూటమి కూడా రాబోతుంది ఆ షష్టగ్రహ కూటము పదిహేను రోజులు ఉంటే దాని తర్వాత రెండు గ్రహాలు శని రాహు ఇంకో రెండు నెలలు అక్కడ ఉంటాయి కాబట్టి ఏప్రిల్ మే ఈ టూ మంత్స్ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి ఒకటే కాకుండా శని మీనరాశిలో సంచరిస్తున్నాను ఇటువంటి రెండున్నర సంవత్సరాలు నేను గతంలో ఒక మూడేళ్ల క్రితం కూడా చెప్పాను శని మేషం వైపు తన ప్రయాణం జరుగుతుంది మకరంలో ఉండగానే చెప్పాను కుంభము దాని తర్వాత మీనము దాని తర్వాత మేషంలోకి వెళ్తూ ఉన్నాడు శని కర్మకారకుడు ఇది మనకి ఒక విషయాన్ని నేర్పిస్తుంది మన విదేశాల్లో ఉద్యోగాలు విదేశాల్లో ఉండేవారు పాపం కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి రావడం అన్ని బాధలు పడుతున్నారు కాబట్టి ఒకటే చెప్తాను అండి గుర్తుపెట్టుకోండి సొంతంగా మనం ఏం చేసుకోగలము ఒక దాని మీద ఆధారపడకుండా సైడ్గా మనం ఏం చేయగలము ఓన్గా మనం ఏదైనా ఒక వృత్తిని నేర్చుకోవడం ఏదైనా ఒక నేర్చుకుంటూ మనకు దాని ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా కేవలం ఒక చిన్న చిన్న బిజినెస్లు మనకి దేనికి పని కోసం ఏంటి అది ఏ గ్రహం ఇస్తుంది సన్ అయితే ఆరోగ్యం చంద్రుడైతే ట్రాన్స్పోర్టింగ్ అండ్ ఫుడ్ కుజుడైతే ఏదైనా సెక్యూరిటీ రిలేటెడ్ బుధుడైతే ఏదైనా టెక్నికల్ రిలేటెడ్ ఆర్ ఎనీథింగ్ ప్లానింగ్ రిలేటెడ్ గురువు అయితే ఎవరికైనా నేర్పడం శుక్రుడైతే ఏదైనా కళా సంబంధంగా శని అయితే ఏదైనా వర్కింగ్ మనకి సప్లై చేస్తూ ఉంటారు లేబర్స్ని అలా జాబ్ కన్సల్టెన్సీస్ రాహు అయితే ఎనీ సాఫ్ట్వేర్ కేతువు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ గురుకేతులు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ సో ఇట్లా మీకు ధనా ధనాధిపతి వివరిస్తున్నది చూసుకొని చక్కగా మీ యొక్క జీవితాన్ని మీ చేతుల్లో ఉండేలా చూసుకోండి ఎవరి చేతుల్లోనే పెట్టుకొని అది పోతుందేమో అని బాధపడుతూ అవసరం లేదు కాబట్టి మీరు జాబ్ చేస్తూ దీన్ని డెవలప్ చేసుకోండి సే మ్యాషన్లోకి వెళ్తాడు నెక్స్ట్ ఇంకో రెండున్నర సంవత్సరాల తర్వాత సో బి కేర్ఫుల్ అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమ